హాయ్ అండి.
హాయ్.
పోసాని గారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది కదా, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం మూలంగా అతన్ని అరెస్ట్ చేశారు. దానిపైన మీ అభిప్రాయం ఏమిటి?
ఒక సినిమా రచయిత అయి ఉండి, ఒక సినిమా నటుడు అయి ఉండి, సహ సినిమా నటుడిని, సహ నటుడిని అలా తిట్టకూడదు. ఆయన అసలు రాజకీయాల గురించి ఎందుకు తిట్టారు, సినిమా వాళ్ళని ఎందుకు తిట్టారు, ఆ చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు తిట్టారు, ఈ గొడవల్లో ఈ తిట్టుపోతలలో కులాన్ని ఎందుకు లేపుకొచ్చారు? అవార్డు వచ్చింది ఒకప్పుడు, నేషనల్ అవార్డు వచ్చిందో లేకపోతే ఇంకే అవార్డు వచ్చిందో, లేకపోతే మొన్న బాలకృష్ణ గారికి ఒక అవార్డు వచ్చింది. అటువంటి అవార్డులు ఏమైనా వస్తే తీసుకోండి. పద్మభూషణ్, పద్మవిభూషణ్ అనే అవార్డులు వస్తే తీసుకోండి. మరి సినిమా రచయితలుగా, సినిమా నటులుగా తీసుకోవచ్చు. కానీ వీళ్ళు అలా తిట్టడం కరెక్ట్ కాదు. తిట్టితే మాత్రం ఇప్పుడు ఊరుకుంటారా ఏంది? ఇప్పుడు ఒకళ్ళమ్మట ఒకళ్ళు, ఒకళ్ళమ్మట ఒకళ్ళని అరెస్ట్ చేయించట్లా? ఎవరినైనా వదిలిపెడతారా ఎవరినైనా తిడితే? ఇప్పుడు వాళ్ళు తిట్టినవి మొత్తం బయటికి రావా? Media and mike and camera దొరికితే అలా తిడతారా? వీళ్ళనే కాదు, ఇప్పుడు పోసాని కృష్ణమురళినే కాదు తిట్టేది, తర్వాత మన రోజా ఉంది, తర్వాత శ్రీరెడ్డి ఉంది, ఆ తర్వాత వల్లభనేని వంశీ ఉన్నాడు, తర్వాత ఇంకా వేరే అతను కూడా ఇంకొక అతను ఉన్నాడు. వీళ్ళందరినీ మరి అరెస్ట్ చేయాలి. ఎందుకనంటే అలా తిట్టొద్దు. తిట్టడం ఏంటి, ఇష్టమైతే మాట్లాడు, లేకపోతే మన అసలు ఫస్ట్ మన కులం ఏంటి, సినిమా కులం. మనం రచయితలుగా కానీ, నటులుగా కానీ, ఆ డైరెక్టర్లుగా కానీ ఎలాగైనా రాని, మన కులం ఏంటి, సినిమా కులం. సినిమానే మన ప్రాణం, సినిమానే మన ఊపిరి. అటువంటి సినిమా నటుడు అయి ఉండి, సినిమా ఒక రచయిత అయి ఉండి, ఒక సినిమా నటుడిని ఒక సినిమా నటుడు కుటుంబంతో సహా తిట్టుకొచ్చాడంటే మరి అతన్ని ఇంకా ఏమనాలి అంటే, ఇంకా మమ్మల్ని ఆపేవాళ్ళు ఎవరు లేరు, మా ఇష్టం వచ్చినట్టు మేము పేటర్లొచ్చు, మేము మాట్లాడొచ్చు అని చెప్పేసి తిట్టారా? తిట్టినందుకు అరెస్ట్ చేస్తారు. అసలు అరెస్టుల పర్వం లేపింది ఎవరు? ఇన్నాళ్ళు రాజకీయంలో రాజకీయాలు పుట్టి 75 ఏళ్ళు 80 ఏళ్ళు అవుతున్నా కానీ ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేయలేదు, ఏ రాజకీయ నాయకుడికి అరికాలు కోటింగ్లు ఇవ్వలేదు, ఏ రాజకీయ నాయకుడికి థర్డ్ డిగ్రీ ప్రవేశపెట్టలేదు. రఘురామకృష్ణంరాజు గారిని అరెస్ట్ చేపించి కొట్టించారు. అది అధికారంలో ఉన్నప్పుడు అట్లా జరిగింది. ఇలా అరెస్టులు చేయడం ఏంటి, ఇలా కొట్టించడం ఏంటి? ఈ పర్వం ఎవరు లేపారు? ఫస్ట్ మెయిన్ ఆ పార్టీలో నుంచి వచ్చిన ఆకులేగా ఇవన్నీ, ఆ పార్టీలో నుంచి పుట్టిన పువ్వులేగా ఇవన్నీ. మరి ఈ పువ్వులన్నింటినీ కలిపి ఒక దగ్గరకు చేర్చాలిగా. చేర్చి మరి దానికి మాల కడతారా, లేకపోతే దేవుడి పాదాల దగ్గర పెడతారా, లేకపోతే ఎవరిదైనా సిగలో ముడుస్తారా? మరి పువ్వులంటే ఆడవాళ్ళకి అలాగే మరి ఎవరైనా సిగలో ముడుస్తారా ఏంటి అనేది కూడా చూస్తారు. ఇక మన ఉన్నారు కదా ప్రముఖులు, రాజకీయంలో తలపండిన రాజకీయ నాయకులు, సినిమా రంగంలో తలపండినటువంటి సినిమా రంగ ప్రసిద్ధులు ఉన్నారు కదా, చూస్తారు. వాళ్ళైతే మాత్రం వదిలిపెట్టరు.
ఇలా తిట్టినందుకు ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది.
ఎందుకంటే ఇక శిక్షలు అనేవి ఏంటంటే అది గవర్నమెంట్ చూసుకుంటుంది, ప్లస్ న్యాయస్థానం చట్టస్థానం చూసుకుంటాయి. శ్రీరెడ్డిని మాత్రం వదలొద్దు. శ్రీరెడ్డి ఒక మహిళగా, ఒక మహిళ కంటే కూడా ఎక్కువగా తిట్టింది ఆమె. ఒక మహిళగా నేను ఆమెనైతే మాత్రం క్షమించను. ఇప్పటికే కాదు ఎప్పటికీ కూడా ఆమెను క్షమించే అవకాశాలు లేవు. ఆమె నోటికొచ్చినట్టు తిట్టి, ఆమె ఎక్కడ పడితే అక్కడ తిట్టి, చేపల పులుసులు అమ్ముకునేదాన్ని, చేపల పులుసులు ఆ చాలగట్ల మీద పొలాల గట్ల మీద చేపల పులుసులు చేసుకొని అమ్ముకునేదాన్ని అమ్ముకోకుండా, నువ్వు ఒక రాజకీయ నాయకులని ఒక సినిమా వాళ్ళని పట్టుకొని తిడటం కాకుండా, నువ్వు ఇక్కడ బట్టలు కూడా తీసి చూపించడం కాకుండా, అసలు ఆడజన్మేనా అనేది ఆడజాతికి ఎంతటి మాయన మచ్చను తీసుకొచ్చింది ఆమె, ఆడజాతికి ఎంతటి కలంకాన్ని అంటకట్టింది ఆమె. ఆమె అలా చేసినందు మూలాన మన తెలుగు వాళ్ళనే నమ్మకుండా అయిపోయింది. తెలుగు వాళ్ళు చక్కటి మంచి మంచి నటీనటులు ఉన్నారు, వాళ్ళని తీసుకోవట్లేదు ఇప్పుడు ఇండస్ట్రీలో. వాళ్ళు ఎంతో ఆశలు, టాలెంట్ ఉన్న పర్సన్స్నే తీసుకోవట్లేదు. ఆ ఒక్క bad lady, street lady, street dog అంటారు ఆమె. అటువంటి డాగ్ ఒక్కటి ఇండస్ట్రీలో చీడపురుగులా వచ్చి ఇండస్ట్రీ మొత్తాన్ని గబ్బు పట్టించింది. అది సరిపోక రాజకీయంలోకి పోయి మా జగనన్న ప్రాణం, అంత ప్రాణం ఆ జగనన్న కానీ ఇంకా అనకూడదు, మళ్ళీ బాగుండదు. మీ అమ్మకి మీ నాన్నకి ఆయన పుట్టలేదు, వాళ్ళమ్మ నాన్నకి నువ్వు పుట్టలేదు. పుట్టినప్పుడు నువ్వు అలా మా జగనన్న అని ఎట్లా మాట్లాడతావు? వీళ్ళని హెచ్చించి ఎలా మాట్లాడతావు? శ్రీరెడ్డిని ఒకదాన్ని వదలొద్దు. నెక్స్ట్ మరి రోజా గారు కూడా ఉన్నారు, తర్వాత ఇక వల్లభనేని వంశీ గారే కానీ, తర్వాత ఇంకొక నాయకుడు ఉన్నాడు, ఇంకా పేర్లు ఎందుకులే కానీ వీళ్ళందరినీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని పట్టుకుంటే బాగుంటది. ఎందుకంటే ఇంకొకసారి వీళ్ళు అధికారంలోకి వచ్చినా కానీ నోరు ఒళ్ళు అదుపులో పెట్టుకొని ప్రవర్తిస్తారనమాట. అధికారంలోకి వస్తారు, రారని నేను అనట్లా, వస్తే వస్తారు, లేకపోతే భూస్థాపితం అయిపోయింది. వైఎస్ఆర్సీపీ అనే పార్టీ భూస్థాపితం అయిపోయింది. అటువంటి అయిపోయినప్పుడు ఏంటంటే వీళ్ళు ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడతారనమాట. అది.
Thank you. Hi అండి, పోసాని మురళీకృష్ణ గారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది కదా, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం మూలంగా అరెస్ట్ చేశారు.
హాయ్ అండి.
దానిపైన మీ అభిప్రాయం ఏమిటి?
ఒకటండి, అసలు ఇలాంటి వ్యక్తులను ఇంత ఆలస్యంగా అరెస్ట్ చేయడం పట్ల మేము కొంతవరకు బాధపడుతున్నాము. ఎందుకంటే అతను తిట్టి దగ్గర దగ్గర సంవత్సర కాలం గడుస్తున్నది. ఇంత లేటుగా అరెస్ట్ చేయడం పట్ల మేము కొంతవరకు బాధపడుతున్నాము. ఇలాంటి వ్యక్తులను ఎంత త్వరగా అరెస్ట్ చేస్తే అంత మంచిదని మేము అనుకున్నాము. అదే విధంగా ఇంకా శ్రీరెడ్డి కానీ, ఇంకా రోజా కానీ, ఇంకా చాలా మంది ఒకరు కాదు, మాజీ మంత్రులు కూడా తిట్టడం జరిగింది. అలాంటి వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేయడం వల్ల ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని మేము అనుకుంటున్నాము. ఒకవేళ ఇలా లేట్ జరుగుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం పట్ల ఒక ఇందులో రాజకీయ కోణం ఏమన్నా ఉందా అని ఒక ప్రజలకు ఒక సందేహం అనేది వస్తుంది. అలాంటి సందేహం అనేది రాకుండా త్వరగా అరెస్టులు అనేది చేస్తే ఒక ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. ఎందుకనంటే ఇలాంటి వ్యక్తులు సంఘానికి చాలా చీడపురుగులాగా పట్టారు. తొందరగా ఇలాంటి వ్యక్తులందరినీ అరెస్ట్ చేస్తే ప్రభుత్వం పట్ల కూడా మంచి పేరు వస్తుందని మేము అనుకుంటున్నాం.
సో ప్రభుత్వం తొందరగా యాక్షన్ తీసుకోవాలి అని అంటున్నారు. యాక్షన్ తీసుకున్న తర్వాత ఎలాంటి పనిష్మెంట్ ఇస్తే బాగుంటుంది?
అది ఎలాంటి పనిష్మెంట్ అనేది అది ప్రభుత్వాల చేతిలో కూడా ఉండదు, అది న్యాయ వ్యవస్థ చేతిలో ఉంటుంది. కాబట్టి దానికి ఏ విధమైన, ఎందుకంటే నేనైతే లా చదువుకోలేదు కాబట్టి అది అంటే ఏ విధంగా ఉంటుంది అనేది అది కోర్టులో అది న్యాయస్థానాలు అనేది నిర్ణయించాలి. ఖచ్చితంగా మా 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 వరకు అయితే వచ్చినట్టయితే మాకు ఇలాంటి వ్యక్తులు వీళ్ళు కొంచెం సెలబ్రిటీలు కాబట్టి మా లాంటి వాళ్ళకి దొరకడం లేదు. మా లాంటి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దొరికితే ఇలాంటి వ్యక్తులను అయితే తప్పకుండా మేము గుండు కొట్టి గాడిద మీద ఊరేగించేస్తాము అప్పుడే. ఎందుకనంటే వీళ్ళు తిట్టిన మాటలు కూడా మామూలు మాటలు కాదు. వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి అమ్మను, భార్యను, చిన్న పిల్లల్ని కూడా వదిలిపెట్టకుండా తిట్టారు. ఇలాంటి వ్యక్తులను ఎవరు కూడా సమర్థించొద్దని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈవెన్ ఎవరు సమర్థించిన వాళ్ళ అమ్మను, వాళ్ళ చెల్లెని కానీ, వాళ్ళ అక్కను కానీ, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లల్ని ఎవరైనా తిట్టే ఉంటే వాళ్ళు కూడా అట్లనే తిట్టండి, సమర్థిస్తారా? అలాంటి వ్యాఖ్యలు ఎవరు కూడా సమర్థించొద్దనే మేము అనుకుంటున్నాను.